సీఎం రేవంత్రెడ్డిపై mlc-kavitha సంచలన వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డి తనలో ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నట్లుగానే రాష్ట్రంలో పాలన సాగిస్తున్నారని పేర్కొన్నారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పాలనలో మైనారిటీలు సంతృప్తిగా లేరని ఆమె పేర్కొన్నారు. సారంగపూర్ సమీపంలో జరుగుతున్న తబ్లిగీ జమాతే కార్యక్రమ ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఎన్నికల హామీల్లో భాగంగా చేవెళ్లలో ప్రకటించిన మైనారిటీ డిక్లరేషన్ను తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటివరకు మైనారిటీల సంక్షేమం కోసం బడ్జెట్లో రూ. 3,000 కోట్లకు గాను కేవలం 700 రూపాయలు కోట్లే ఖర్చు చేశారని పేర్కొన్నారు. దీనిని బట్టి రేవంత్ రెడ్డి మైనారిటీలపై ఎంత శ్రద్ధ ఉందో తెలుస్తోందన్నారు. కేసీఆర్ హయాంలో మత ఘర్షణలు లేవని, రేవంత్ రెడ్డి పాలనలో లెక్కలేనన్ని ఘర్షణలు జరుగుతున్నాయన్నారు. తక్షణమే మైనారిటీలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు బిగాల గణేష్ గుప్తా, బాజిరెడ్డి గోవర్ధన్, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ దాదన్నగారి విఠల్రావు, బోధన్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆయేషా ఫాతిమా తదితరులు పాల్గొన్నారు.